ఇదేనండి ఇదే కదా బ్రెడ్?
అదే మేడం.
సరే, శాంపుల్ కలెక్ట్ చేయండి.
నేను
స్టాక్ ఆపండి. స్టాక్ మొత్తం ఆపండి. బంద్ స్టాక్ అంతా ఆపండి.
టూటీ ఫ్రూటీ ఫంగస్ కాదు.
ఫంగస్ కాదండి, కాదండి, టూటీ ఫ్రూటీ.
కాదు.
ఓకే, ఈ స్టాక్ తీసుకోండి. అది కాదండి, స్టాక్ అంతా ఆపండి. ఎంత స్టాక్? రెండు ప్యాక్స్ స్టాక్ చేయండి. రెండు తీయండి ఒకసారి. 18 తర్వాత మ్యానుఫ్యాక్చర్డ్ ఎక్కడ ఉన్నాయండి? ఏమండి?
18th leave.
మొత్తం సేల్ అయిపోయిందా? ఇది షెల్ఫ్ లైఫ్ తగ్గించేసి, ఈ బ్రెడ్ ప్యాకెట్స్ అన్నిటి మళ్ళీ షెల్ఫ్ లైఫ్ తగ్గించి పెట్టేసి.
మాట్లాడా.
పికప్ పాయింట్లో బ్రెడ్ తీసుకొచ్చిన మా తమ్ముడు. బ్రెడ్ తీసుకొస్తే నేను ఇలా పొద్దున తిన్నా అన్న, పొద్దున ఒకటి తిన్నా, మళ్ళీ సాయంత్రం ఇప్పుడు తిందామని తీస్తే ఆల్రెడీ ఒకటి తిన్నా, రెండు బ్రెడ్లు తిన్నా. ఆ బ్రెడ్ పక్క సైడ్ మొత్తం ఫంగస్ వచ్చిందన్న. ఆల్రెడీ గతంలో కూడా పికప్ పాయింట్ మీద ఆల్రెడీ ఎలిగేషన్ ఉన్నాయి, నాలుగైదు ఎలిగేషన్ ఉన్నాయి వాళ్ళ మీద ఆల్రెడీ.
ఆగు.
అయితే ఇలా నాకు సమస్య కాబట్టి నేను కంపల్సరీ అయితే నేను ఫుడ్ ఇన్స్పెక్టర్లకు కంప్లీట్ చేసాను. కంప్లీట్ చేస్తే మేడం గారు వచ్చారు, మేడం గారు వచ్చి చెక్ చేసారు. కానీ ఇప్పుడు ఇట్లా మెయింటైన్ చేస్తే మళ్ళీ ఒకసారి ఇలాంటి పికప్ పాయింట్ ఇలాంటి చర్యలు జరిగితే మాత్రం ఖచ్చితంగా జగిత్యాలలో మొత్తం పికప్ పాయింటే ఉండకుండా చేయాలని చెప్పేసి నేను మన ఫుడ్ ఇన్స్పెక్టర్ మేడం గారిని కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికి గతంలో కూడా రెండు మూడు కంప్లైంట్లు ఉన్నాయి, పిఎస్ఓ కూడా కంప్లైంట్లు ఉన్నాయి వీళ్ళ మీద, పికప్ పాయింట్ మీద. ఎందుకంటే పికప్ పాయింట్ నమ్ముకొని చాలామంది వస్తారు ప్రజలు, పికప్ పాయింట్ అని చాలామంది ఆఫీసర్ల పిల్లలు అందరూ వస్తున్నారు. మళ్ళీ అనుకూలమైన రేట్లు ఇస్తూ, రేట్లు వెళ్తున్నారు, రేట్ల ప్రకారం కూడా కొనుక్కొని పోతున్నారు. ఎందుకంటే ఒక నమ్మకం మీద వస్తున్నాం. గత 20 సంవత్సరాల నుంచి ఇళ్ళకి వస్తున్నా నమ్మకం మీదనే. ఇప్పటికి నాలుగైదు కంప్లైంట్లు వచ్చినా కూడా నేను కూడా అంకుల్కి చెప్పిన, అంకుల్కి ఇట్లా ఎందుకు చేస్తున్నారు అంకులు, ఎంత బ్రాండ్గా మెయింటైన్ చేయకుండా బ్రాండ్గా మెయింటైన్ చేయాలని చెప్తే కూడా సరే సరే అని చెప్పారు. ఇవాళ నాకు సమస్య కాబట్టి ఖచ్చితంగా నేను మొత్తం ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలని. మళ్ళీ ఒకసారి మాత్రం పికప్ పాయింట్ ఇలాంటివి జరిగితే మాత్రం ఖచ్చితంగా పికప్ పాయింట్ జగిత్యాలలో లేకుండా సీజ్ చేయాలని చెప్పేసి నా ఒక అభిప్రాయం.
అది తింటే ఏమైనా ఆరోగ్యం పరంగా సమస్యలు వచ్చినాయని?
ఆరోగ్య సమస్య ప్రధానంగా ఏం లేవన్నా, నేను ఇప్పుడు చూసినా కాబట్టి తిన్నాను, ఆల్రెడీ బ్రెడ్ తిన్నాను ఒకటి.
అంటే ఏం చెప్తున్నారంటే ఈ పావు బాజీ బ్రెడ్ ఏదైతే ఉందో దానికి ఫంగస్ ఉంది అని చెప్తున్నారు. 18th manufacture date ఉంది, దానికి బెస్ట్ బిఫోర్ 3 డేస్ అని ఉంది. దాంట్లో చూస్తే మాత్రం ఫంగస్ ఉంది అండి. సో మేము ఆ శాంపిల్స్ కలెక్ట్ చేస్తున్నాము. అదే కాకుండా ఇంకా ఆ పావు బాజీ సంబంధించిన ఏవైతే ఉన్న స్టాక్ అంతా సీజ్ చేస్తున్నాము ప్రస్తుతం. ఆ స్టాక్ అంతా మళ్ళీ పోకుండా తర్వాత మిగతా ఇంకేమైనా బ్రెడ్ ఐటమ్స్ ఉన్నా కానీ లేకపోతే కేక్ ఐటమ్స్ ఏమైనా ఉన్నా కానీ అవన్నీ ఇన్స్పెక్షన్ చేసాము. మన డౌట్ అనిపించిన వాటిని శాంపిల్స్ కలెక్ట్ చేస్తున్నాము, అవి ల్యాబ్కి పంపిస్తాము. నెక్స్ట్ ఏవైతే ఇప్పుడు వీళ్ళు అడ్మిట్ చేసినారో షెల్ఫ్ లైఫ్ అనేది మేము తగ్గించి రాయాల్సిందని, ఏదైతే స్టాక్ ఉందో ఇప్పుడు మొత్తం కంప్లీట్లీ షెల్ఫ్ లైఫ్ తగ్గించి రాస్తేనే బయటికి పంపడానికి అలౌ చేసాము. వాళ్ళకి ఇమీడియట్ 1 అవర్లో షెల్ఫ్ లైఫ్ తగ్గించి సేల్ చేయాలని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అది ఫాలో అవ్వకుండా మళ్ళీ ఎవరైనా అదే పంపిస్తే మాత్రం సీజ్ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం శాంపిల్స్ అయితే పంపిస్తున్నామండి. మ్యానుఫ్యాక్చర్ ఏరియాలో మిగతా మెషినరీ మాత్రం రస్ట్ అట్లా ఏం లేదు. షెల్ఫ్ లైఫ్ ఒకటి ప్రాబ్లం, తగ్గిస్తే మాత్రం అది ఫంగస్ రాకుండా ఉంటుంది.
మేడం, ప్రతిసారి మీరు ఫుడ్ ఎక్కడ ఇన్స్పెక్షన్ చేసినా శాంపిల్స్ తీసుకెళ్తున్నారు. అది వాటి తర్వాత రిపోర్ట్ ఏంటి అనేది ఒకసారి కూడా మాకు ఇన్ఫార్మ్ చేయండి.
రిపోర్ట్స్ వస్తున్నాయండి, అన్ని రిపోర్ట్స్ వస్తున్నాయి, రిపోర్ట్స్ అన్నీ వస్తున్నాయి మనకి.
ఎప్పుడు?
ఈ ల్యాబ్కి పంపించినప్పుడు మినిమం 15 డేస్లో వాళ్ళు టెస్ట్ చేస్తే మనకి 20 డేస్లో రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ కొంచెం అటు ఇటు అయినా కానీ ఎవ్రీ శాంపుల్ రిపోర్ట్ మాత్రం గ్యాదర్ ఉంటుంది. ఓకే.